రైతుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం, ఏవైతే పంటలు ఎండిపోయినటువంటి నష్టపోయిన రైతులకు మీరు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. పదివేల రూపాయల ఈ నష్టపరిహారాన్ని ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చిండ్రు? పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి టీవీ ముందట మరి పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్పి చేతులు దులుపుకున్నాడు కాదు. ఎంతమందికి, ఎన్ని ఎకరాలకు, ఎన్ని లక్షల ఎకరాలకు, ఎంతమంది రైతులకు పదివేల రూపాయలు ఇచ్చిండ్రో వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, రైతులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రెండు వందల యాభై మంది రైతులు చనిపోతే సరే, ఆనాడు గత ముఖ్యమంత్రి గారు రైతు బీమా సౌకర్యం ఉన్నది కాబట్టి, ఆనాడు మంచి కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి, ఏ కారణంతో రైతు చనిపోయినా ఆయనకు కొంచెం ఒక గుంట భూమి ఉన్నా కానీ ఐదు లక్షల రూపాయల సహాయం అందుతున్నది. అది నిజంగా కూడా మీరు చేసిన గొప్పతనం కాదు. గత ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు శ్రేయస్సు కోరి చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆటోమేటిక్గానే అందుతాయి రైతు బీమా సౌకర్యం కింద. కానీ మీ వైఖరి ఏంటి? మీరు ఏ రకమైన సహకారం అందించిండ్రు? అదేవిధంగా ఒక్క రైతునన్నా ముఖ్యమంత్రో మంత్రో ఆ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే పలకరించిండా అంటే పలకరించిన పాపాన బోలే. మీరేమనుకున్నారు? రైతు చనిపోతే పలకరిస్తే ఇది నిజంగానే రైతు ఆత్మహత్య కింద మాకు అంటగడతారని ఎక్కడ ఎవరికి కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ రైతులు చనిపోతే పోవద్దనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? నీళ్ళు ఇయ్యరు, కరెంట్ ఇయ్యరు, పంటలు ఎండిపోతాయి, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, మీకు పట్టి లేదు. అయినా రైతులకు కనీసమైనటువంటి మీ ఆదరణ కూడా చూపించాలన్నటువంటి ఒక దయనీయమైన ప్రభుత్వాన్ని ఇలా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని చెప్పడానికి ఏ రకమైనటువంటి సందేహం లేదు. గతంలో నిర్వహించినటువంటి ఏ ఒక్క విధానాన్ని కూడా మీరు అది నిర్వహిస్తూనే ఇంకా దానిలో గొప్పగా రిఫార్మ్ తీసుకొచ్చి రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఇదివరకు ఉన్నటువంటి సౌకర్యాలను పెంచడంలో మీరు గొప్పగా ఆలోచిస్తే ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు చూస్తురు. ఎక్కడ మీరు ఏం చేసిండ్రు? పండగలా ఉన్నటువంటి వ్యవసాయాన్ని అలా దండగ చేసే ప్రయత్నం జరుగుతున్నది. ఇదే వ్యవస్థ కొంతకాలం కనుక కొనసాగినట్టయితే నాకు తెలిసి మళ్ళీ తెలంగాణ రాకముందున్నటువంటి పరిస్థితులను ఖచ్చితంగా మనం చూస్తాం. నీటి నిర్వహణలో మీరు ఘోరంగా విఫలమైనరు.
కరెంట్ ఇవ్వడంలో కేవలం గత ప్రభుత్వాన్ని నిందించడం నిందించే పనిలో ఉన్నారు తప్ప మీరు కరెక్ట్గా రైతులకు కానీ ఇతర వర్గాలకు కానీ పరిశ్రమలకు కానీ మరి కరెంటు నిర్వహణ బాగా చేయాలనేటువంటి ఉద్దేశంలో మాత్రం మీరు కనబడతలేరు. ఎంతసేపు తప్పు పట్టే ప్రయత్నం, ఏడ జరిగినాయో తప్పులు చూపించాలి, మేము వద్దంటలేము. అదేవిధంగా విత్తనాల కొరత ఘోరం, పండించిన పన్ పంటలు కొను కొనుగోలు చేయడంలో ఘోరంగా విఫలమైనరు. అదేవిధంగా ప్రధానమైనటువంటి పంట ఏదైతే రెండవ పంట ఏదైతుందో పత్తి, వరి తర్వాత దాని విత్తనాలు కావచ్చు, మరి వరి విత్తనాలు కావచ్చు, ఇవ్వడంలో మీరు ఘోరంగా ఫెయిల్ అయినరు.